యాక్చువల్లీ లాస్ట్ వీడియో చూసి మీ వీడియో ఎండింగ్లో పోలీసులు ఉన్నారు ఎక్కడ ఏంటి అనేసి అడిగారనమాట. యాక్చువల్లీ మీతో పాటు నేను కూడా షాక్ అయ్యాను, ఏంటి ఫస్ట్ టైం మా రోడ్ మీద ఇంతమంది పోలీసుని చూస్తున్నాను హైవే మీద అనేసి. తీరా చూస్తే నేను వేరేది ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అక్కడ జరిగింది ఒకటనమాట. లాస్ట్ మంత్ అంతకుముందు లాస్ట్ మంత్ వాళ్ళ రిలేటివ్సే చంపేసి ముక్కలు ముక్కలు చేసి పడేశారనమాట. అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగిందేమో, ఎవరైనా ఎవరైనా చంపుకున్నారేమో అనేసి అనుకున్నాను వాళ్ళని చూసిన తర్వాత. బట్ అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, ఒక ఆటో డ్రైవర్ తాగేసి ఆటో అనేది నడుపుతున్నారంట. అది ఎస్ఐ గారు చూసేసి ఆపమంటే ఆపలేదంట. బట్ ఎస్ఐ గారు రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళి ఆటో ఎక్కి ఆపమన్నారంట. అప్పుడు ఆపారంట ఆటో డ్రైవర్ అనేవాళ్ళు. అందుకనేసి అంతమంది పోలీసులు ఉన్నారు ఆ టైంలో. ఆల్మోస్ట్ అది ఒక one and half hour or two hours వరకు జరిగింది ఆ డిస్కషన్ అనేది. తర్వాత ఏమైందో అనేది నాకైతే తెలియదు. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇస్తున్నాను. బట్ మన ఛానల్లో చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేసుకొని మన కంటెంట్ అనేది చూస్తున్నారు. అండ్ ఇన్స్టాలో కూడా అంతే, ఫాలో అవ్వట్లేదు. మరొకటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా వీడియోస్ కనుక మీకు నచ్చితే. మన ఫ్యామిలీ అనేది కొంచెం పెరగటం అనేది జరుగుతుంది.